సినిమాలలో హీరోలంటే ఫైట్లు చేస్తూ డ్యాన్సులు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తూ ఉంటాడని అందరూ అనుకుంటారు. కానీ హీరోలు డైరెక్టర్లు కూడా నార్మల్ మనుషులాగే లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారనే విషయం చాలామందికి తెలియదు. వాళ్ళ పర్సనల్ లైఫ్లో చాలా స్ట్రగుల్స్ని ఫేస్ చేస్తూ ఉంటారు. ఇక ఇలాంటి క్రమంలోనే చాలామంది నటులు వాళ్ళ పర్సనల్ లైఫ్లో ఎదురయ్యే ఇబ్బందులను భరించలేకపోతుంటారు. ఇక ఇలాంటి సమయంలోనే పూరి జగన్నాథ్ లాంటి దర్శకుడు కూడా పర్సనల్గా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ ఈ ఇబ్బందులు మర్చిపోవడానికి సినిమాలు చేస్తూ బిజీగా గడుపుతూ ఉంటాడని చివరికి చాలాసార్లు తెలియజేశారు. ఇక ఆయన గత చిత్రమైన లైగర్ సినిమాతో భారీ ఫ్లాప్ని మూట కట్టుకున్నారు. ఇక ఇప్పుడు వరుసగా సినిమాలు చేయడానికి తన ఉత్సాహాన్ని చూపిస్తున్నారు. దాంతో ఇప్పుడు డబుల్ ఇస్మార్ట్ అనే సినిమా చేస్తున్నారు. ఇక ఈ సినిమా తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారితో సినిమా చేయబోతున్నట్లుగా వార్తలైతే వస్తున్నాయి. ఒకప్పుడు ఎలాంటి స్పీడ్తో అయితే సినిమాలు చేస్తారో ఇప్పుడు కూడా అదే స్పీడ్ని కంటిన్యూ చేయాలని చూస్తున్నారు. అయితే మెగాస్టార్ చిరంజీవి గారు విక్టరీ వెంకటేష్ని పెట్టి ఒక మల్టీ స్టారర్ సినిమా కూడా చేయబోతున్నట్లుగా వార్తలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి. మరి ఈ వార్తలు ఎంతవరకు నిజముందనే విషయం తెలియాల్సి ఉంది. నిజానికైతే పూరి జగన్నాథ్ ప్రస్తుతం టాలీవుడ్లో ఉన్న అందరి హీరోలతో సినిమాలు చేశాడు. ఒక చిరంజీవి, వెంకటేష్ను మినహాయిస్తే మిగిలిన వాళ్ళందరూ కూడా ఆయన దర్శకత్వంలో నటించారు. అందుకే ఈ సినిమాతో వీళ్ళిద్దరిని కూడా కవర్ చేయాలనే ఉద్దేశంలో ఉన్నట్లుగా తెలుస్తోంది. మరి ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు పట్టాలెక్కుతుందనేది తెలియాల్సి ఉంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం తన నూట యాభై ఆరో సినిమా నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాకి విశ్వంబర అనే టైటిల్ని ఇటీవలే సంక్రాంతికి ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే.